అక్కడ వంట చేసి పెడతావు దేవి.
అవన్నీ మరి అన్నీ చేస్తా.
నీకు ఒక్కదానికి ఇంత శ్రమ ఎందుకు దేవి?
మనం ఉన్నాం నలుగురు స్వామి, ఎవరి కోసం చేస్తున్నాను?
మనకు తక్కబడ్డదేమో.
మన సంసారం మన కోసమే కదా.
నాకు మన గురించే మన గురించే కానీ ఎంత అంత శ్రమ ఎందుకు దేవి?
చూడు స్వామి, నేను మాత్రం చేస్తున్నా చేస్తాను చెప్తున్నాను. నేను మాత్రం చేస్తాను, వాళ్ళు బంద్.
చేస్తావా?
అవును చేస్తాను. ఎవరి కోసం చేసేది? మన కోసమే కదా.
మన కోసమే దేవి. సరే, ఇది బాగానే ఉంది కదా, మరి ఇంకేముంది?
సరే చూడు స్వామి,
సరే, వాళ్ళను వంటకాలను బంధు, ఇక్కడ సాకలి వాళ్ళు బంధు.
ఇంకొకటి స్వామి, నువ్వు డైలీ ఎన్ని బీడీలు తాగుతున్నావు స్వామి?
ఇంకేమిటి?
ఎన్ని సిగరెట్లు తాగుతున్నావు?
డేలా అవి మా ఊరికి తెలిసే. అరే
ఐదు బీడి కట్టారు, పది సిగరెట్ డబ్బీలు.
ఓయమ్మో,
నేను తాగేడు దాన్ని.
రోజుకు అలా నువ్వు తాగావంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది స్వామి?
మళ్ళీ నా దోస్తులు వస్తారు. ఇంకా దోస్తులు వస్తే అక్కడ ఖాతా ఏడనుకుంటున్నావు? మా దగ్గర పుట్ట చెట్టు ఉన్నాడు, పుట్ట చెట్టు దగ్గర ఖాతా.
అలా కాదు స్వామి,
ఆడ లెక్కనే ఉండదు,
నా దోస్తులు వస్తే వాళ్ళు ఎన్ని తీసుకుంటారో
నువ్వు
రాసుడే రాసుడు, కిందికే మీద రాసుడే రాసుడు.
ఏం లెక్కలో నాకే తెలియదు.
వరే వరే చూడు, తాగి తాగి ఏమైపోతాడని బాధ నాకుందిరా, నీకేమిరా? ఏ ఇంటి పోదు ఏది పోతావు
అరే
దోస్తులది కట్టుకున్నది.
ఒక్కది ఉండవు, పోయినా ఒంటి గంటకి పోతావు.
నా నా భార్యకు నా మీద బాగా ప్రేమ ఎక్కువైతుంది, అందుకని తాగి తాగి నా భర్త ఏమవుతాడో అని చెప్పేసి బాధ బాగా బాధ అవుతుందిరా.
బాధ స్వామి, నాకు బాధ కదా. అలా అని చూడు, నువ్వు రోజుకు మాత్రం ఒకటే బీడి తాగాలి.
అవు ఈ పక్కనే అయ్యమ్మ ఒక ముక్క తాగాలి, జవులు వేసుకోవాలి, ఒక్క బిడ్డ కొత్తది వేయచ్చు.
ఒక్క బీడా?
మరి నేనేమంటున్నారా,
ఒరే
ఓ
పొదుపు చేయాలంటున్నా.
ఒక్క బీడియా
అవు పొదుపు ఇట్లా
అవును,
దేవి?
ఈ జవులు వేసుకుంటే పెట్టలే.
నా దోస్తులు వస్తేనే రోజుకు ఐదు బీడి కట్టలు, పది సిగరెట్ డబ్బీలు.
లేదు లేదు, నేను ఒప్పుకోను అలా. నా కష్టం నుంచి అభయం ఇచ్చావు, అభయం ఇచ్చావు కాబట్టి రోజుకు ఒక బీడి మాత్రం నువ్వు తాగాలి.
ఒక్క బీడ?
అవ్వా మూడు వస్తాయి ఐదు రూపాయలకు మూడే.
ఐదు రూపాయలు అంటే సరేరా, మరి ఐదు రూపాయలు
ఓరు పోడా, ఓరు భీమేశా.
అరే నాకు ఒక్కోరికంటే ఐదు రూపాయలు, కానీ ఇంకా నాకైతే ఒక నలుగురు రోజుకు మిక్కిలి దోస్తులు ఉంటారా?
వాళ్ళు బాధపడి కర్పూరం నేర్చుకుంటారు నీకబ్బా.
సరే పోలే పట్టుకోండి
కాదురా. ఒరే కూడా
రోజు
స్వామి, రోజుకు మాత్రం ఒక్క బీడి ఒప్పుకుంటున్నావా?
ఇగో దేవి, ఒక్క మాట, నాకేమన్నా కానీ కానీ నా దోస్తులు వస్తారు దేవి, ఒక నలుగురు ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు.
ఏమిటి దోస్తులు బంధు, దోస్తులు దోస్తులు అనే ఇల్లు వాళ్ళకాడ చేస్తున్నావు.
వాళ్ళకు వాళ్ళకు నలుగురికి ఇరవై, నా యొక్క ఐదు, ఇరవై ఐదు రూపాయలు చేసుకో.
లేదు లేదు, ఒప్పుకోను. లేదు లేదు లేదు, ఏమిటి ఈ మాట తప్పావా?
ఒక ఇరవై ఐదు, ఒక ఇరవై ఐదు.
చూడు, ఇప్పుడే ప్రేమ ఒలకబోస్తేవి.
అందుకే ఇంత ప్రతిఫలవలసిన
లేదు లేదు, ఒక్కటే బీడి ఒప్పుకోవాల్సింది అంతే.
ఒక్క సరే
సరే ఒప్పుకున్నావా? సరే, ఒక బీడి ఈ నుంచి మాత్రం డైలీ ఒకటే బీడి నీకు.
తప్పుతుందా? అరే
మరి అలాగే
ఓ అయ్యా ఆగే
వచ్చిందిరా నా బతుకు.
మాటూరి మాసంపల్లి పౌలు వంద రూపాయలు ఇచ్చారు. వారి వాళ్ళ కుటుంబం చల్లకుండా కొడతాను. హోయ్ అయ్యా ఏమైంది?
ఒక్క బీడటరా, నాకు నలుగురు దోస్తులు ఉన్నారు, ఆ దోస్తుల కన్నా కావాలని చెప్పేసి అంటే కూడా నా భార్య
ఒక మినిట్ పొద్దుత అవుతుంది మరి. అయ్యా అది నీ ఇష్టం ఇక. కళ్ళు దాగా కళ్ళు దాగా సిచ్చడి కింద.
అయ్యో దుకాణాలకు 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 నాలుగు బీడి. అరే మా దోస్తు అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తుండ్రా, ఏమో సిగరెట్ అవి కావాలంటరా.
ఓ తెమ్మానా?
ఏంటి స్వామి నేను మాట్లాడితే ఏంది? మీరు దోస్తుగాళ్ళు దోస్తుగాళ్ళం ఉండవా చెట్లు వస్తాయా? ఈ దోస్తుగాలు దోస్తుగాళ్ళు వీడికి తెస్తాను.
అయ్యో ఆ ముదాం రాజే అలరాజే పొద్దుగలేసి దినా మాలేస్తారు.
ఆవు అలరాజాకి ఏం పని లేదు, ఆ షెడ్ కింద కూర్చుంటారు. కానీ అలా కాదు, రోజుకొక్కడే బీడి, మూడు పూట షెడ్ కింద పోయి బంద్.
బంద్
అంతే ఇక అలరాజే దోస్తు కూడా బంద్.
బంద్.
ఆ బంధు.
ఎప్పుడు
తర్వాత చూడు స్వామి, డేలు ఎన్ని పూటలు తింటున్నావు నువ్వు?
ఎన్ని పూటలు తింటారు దేవి? పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
మళ్ళీ కాఫీ పలహారాలు.
ఇక కా కాఫీ అంటే ఇప్పుడు దోస్తులు వచ్చినప్పుడు కాఫీ పెట్టాలి, పలహారం ఇవ్వాలి, టిఫిన్లు అవన్నీ ఇక లెక్కుంటాయిరా పని. అరే ఏం చెప్పరా?
ఓయమ్మో ఓయమ్మో, ఒరే ఒరే చూడురా, ఇట్లా
లెక్కనే ఉండదు.
అరే
అండుడు పెట్టుడు అండుడు పెట్టుడు లెక్కనే ఉండదు అది.
ఇట్లా అని ఇల్లు మొత్తం.
అదేరా మరి ఇప్పుడు టిఫిన్ అయితే టిఫిన్ మనకు అడిగేది లేదు, ఏమో మస్తు మంది వస్తూనే ఉంటారు అట్లా.
ఒకళ్ళ ఏమంటే పది మందికి చేసి పెడతా.
స్వామి
ఇప్పుడు కాఫీ
కాపీకి ఇరవై మంది అంటే యాభై మందికి పెడతా.
అందుకే ఇప్పుడు జల్ది పోసినావు చాయ్,
అట్లా పెట్టే నా ఇల్లంతా సర్వనాశనం చేసినారా మీరు? మరి
ఉన్న చాయ్ పోసినావు అందుకే.
నేనా
చూడు స్వామి, ఈ రోజు నుండి నువ్వు మాత్రం మూడు పూటలు తిన్నావు. చాయ్, మళ్ళీ అన్నలు పలాహారాలు, బాదాంలు, ఇవన్నీ నీకు ఇచ్చా అవునా? ఇప్పటి నుండి రోజుకొకటే పూట నువ్వు తినాలి.
అయ్యా అయ్యా
ఏరా
ఏమరిగిందే?
ఇదేం పరిస్థితి రా ఇది?
నడుమిరిగిందా? ఏమైంది?
నాడు పెరిగినంత పని అయిపోయింది.
ఇరిగిందా?
లేపురా అయ్యగారిని బట్టి లేపు లేపు.
లేస్తాడా అని నీ మొగం నువ్వు పట్టుకో, నీ నన్ను పట్టాల మారా అని జర ఆసరగా మరి.
అరే పట్టురా, పట్టు పట్టు.
ఓ అమ్మో ఏంద్రా ఇది?
అయ్యా
మరి లేపుతారే పట్టురా మరి.
మేడం ఎక్స్క్యూజ్ మేడం, ఎప్పుడెప్పుడు అంటే అన్నము
ఏం మేడం? మళ్ళా
మేడము ఇట్లా ఏ ఇట్లా మేడము ఇప్పుడు ఎన్ని పూటలు అన్నాం అంటే అని ఎన్ని గంటలకు?
మళ్ళీ చెప్పురా, మళ్ళీ చెప్పు. డైలీ ఒకటే పూట. డైలీ ఎప్పుడన్నా తిన్నా సరే ఒకటేసారి పెడతాం.
ఇదెన్ని పూటలు?
ఒరే అది పిండి ఎంత పెడితే రొట్టె ఎంత వస్తుంది?
ఓ
ఇంకేం చెప్పాలేముంది?
అంత అంటావా?
అంతే. సరే స్వామి కూర్చోండి.
కూర్చోకపోతే ఇంకేముంది?
డైలీ ఒక్క పూట మాత్రం నువ్వు భోంచేయాలి, సరేనా?
ఒక్క పూట కాదు మొత్తం
ఎందుకోసం అంటే స్వామి నీ ఆరోగ్యం బాగుండాలి, నువ్వు బాగుండాలని నా బాధ అంతా ఏమిటి కోసం?
ఉండాలి. బాగుండాలంటే ఒక్క పూట తినాలి, ఒక్క పూట తినాలి.
నువ్వు మంచిగా ఉంటేనే కదా నాకు సంతోషం.
అంబులెన్స్.